నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, ఈరోజు కంటి దోషాల గురించి మాట్లాడుకుందాం. సైటు ఉండి అది చిన్నవారి నుంచి మొదలుకొని వృద్ధుల వరకు వాళ్ళ కంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. దూరపు చూపు, దగ్గర చూపు, ఇలా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి చక్కటి మన ప్రకృతి మాత అందించినటువంటి, ప్రకృతి మాత ప్రసాదించినటువంటి అద్భుతమైన ఔషధం రెడ్డివారి నానబాలు. ఈ చెట్టుని ఇలా తుప్పినట్టయితే ఇలా పాలు వచ్చేస్తాయి. ఈ పాలని ఇలా మనం తీసుకొని ఇలా ఇలా రెండు కళ్ళల్లో కూడా సైటు ఏ కళ్ళల్లో ఉన్నదో ఆ కళ్ళల్లో ఈ పాలని కాటుక లెక్క ఉదయం సాయంత్రం పెట్టుకోవాలి. అలాగనే ఉదయం పూట క్యారెట్ జ్యూసు తీసి తేనె కలుపుకొని, నిమ్మకాయ పిండుకొని తేనె కలుపుకొని తాగాలి. అలాగనే సాయంత్రం పూట కరివేపాకు జ్యూస్ తీసి దాంట్లో నిమ్మకాయ పిండుకొని తేనెతో తాగినట్టయితే, ఇవి నెల రోజుల పాటు ఇలా చేసినట్టయితే మనకి కంటి దోషాలు పూర్తిగా పోతాయి.